ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ సంచలన వ్యాఖ్యలు చేశారు రెండు రోజుల్లో సీఎం పదవికి రాజీనామా చేస్తానని ప్రకటించారు తమ నిర్దోషంగా నిరూపించుకునేంత వరకు పదవిలో ఉండనని స్పష్టం చేశారు ఢిల్లీలోని ఆప్ కార్యాలయంలో ఆదివారం పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి కేజ్రీవాల్ ప్రసంగించారు ఆప్ కష్టాల్లో ఉన్నప్పుడు సాక్షాత్తు భగవంతుడే తమతో ఉండి ముందుకు నడిపించాడని కేజ్రీవాల్ అన్నారు దేవుడిచ్చిన ధైర్యంతో శత్రువులతో పోరాడతామని తెలిపారు ఆప్ నాయకులు సత్యందర్ జైన్ అమర్తుల్లా ఖాన్ ఇంకా జైల్లోనే ఉన్నారని త్వరలోనే వారు బయటకు వస్తారని ఆశిస్తున్నట్లు పేర్కొన్నారు అయితే యాప్ నుంచి మరొకరు సీమ్ అవుతారని కొత్త సీఎం ఎంపిక కోసం రెండు మూడు రోజుల్లో పార్టీ సమావేశం నిర్వహిస్తామని కేజ్రీవాల్ తెలిపారు లో అధికారంలోకి రావాలని ఆరోపించారు పార్టీని నన్ను పంపారు కానీ ఎన్ని ఎత్తులు వేసిన పార్టీని విచ్ఛనం చేయలేకపోయింది నన్ను జైల్లో పెట్టి ఎన్ని ఇబ్బందులకు గురి చేసిన రాజ్యాంగాన్ని రక్షించాలని ఇన్నాళ్లు రాజీనామా చేయలేదో జైలు నుంచి ప్రభుత్వాన్ని ఎందుకు నడపకూడదని సుప్రీంకోర్టు ప్రశ్నించింది ప్రభుత్వాన్ని నడపొచ్చని వెల్లడించింది అని కేజ్రీవాల్ అన్నారు మద్యం విధానానికి సంబంధించిన సిబిఐ కేసులో కేజ్రీవాల్ బెయిల్ మంజూరు చేస్తూ సుప్రీంకోర్టు శుక్రవారం తీర్పు బలవరించింది దీంతో దాదాపు ఆరు నెలల తర్వాత ఆయన తిహార్ జైలు నుంచి విడుదలయ్యారు ఈ సందర్భంగా కేజ్రీవాల్ కుట్రపై సత్యం విజయం సాధించిందని అన్నారు దేశాన్ని బలహీనపరుస్తున్న విభజిస్తున్న శక్తులపై తన పోరాటం ఆగదని పేర్కొన్నారు ఇప్పుడు రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు అయితే కేజ్రీవాల్ రాజీనామా ప్రకటనపై బీజేపీ స్పందించింది అది అరవింద్ కేజ్రీవాల్ పిఆర్ స్టంట్ ఢిల్లీ ప్రజల్లో ఆయనకున్న ఇమేజ్ ఏంటో అర్థమైంది ఆమ్ ఆద్మీ పార్టీ అవినీతి పార్టీగా దేశవ్యాప్తంగా పేరు పొందింది పిఆర్ స్టంట్ కింద తన ఇమేజ్ ను పునరుద్ధరించాలనుకుంటున్నారు ఢిల్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ ఓడిపోతోంది అని చెప్పారు బిజెపి జాతీయ అధికార ప్రతినిధి ప్రదీప్ భండారి